ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. మూడవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. మూడవ కీర్తన. ఈ మూడవ కీర్తన అబ్షాలోము అను తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన అని మనం చదువుతాం పైన చిన్న అక్షరాలతో. ఈ కీర్తన దావీదు మహనయీములో ఉండగా రచించాడు. ఈ కీర్తనను మూడు భాగాలుగా మనం చేయొచ్చు. మొదటిది దావీదు శ్రమలు, రెండవది దావీదు యొక్క విశ్వాసం, మూడవది దావీదు యొక్క విజయం. మొదటి రెండు వచనాల్లో దావీదు శ్రమలు చూస్తాం. 3, 4 వచనాల్లో దావీదు యొక్క విశ్వాసాన్ని చూస్తాం. 5వ వచనం నుంచి 8వ వచనం వరకు దావీదు విజయాన్ని చూస్తాం. ఈ కీర్తనను మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు మొదటి రెండు కీర్తనలలో లేని అంశాలు మనకు దీనిలో కనిపిస్తాయి. చారిత్రకమైన పేరుతో ఉన్న మొదటి కీర్తన ఇది. దావీదు తన కుమారుడైన అబ్షాలోము ముందర నుండి పారిపోయినప్పుడు రాసిన కీర్తన ఇది. ఖచ్చితంగా ఉదయకాలపు కీర్తన. ఎందుకంటే దావీదు యెరూషలేము నుండి రాత్రివేళ పారిపోయిన మరుసటి ఉదయం ఇది రాయలేదు. దావీదుతో ఉన్నటువంటి ఒక చిన్న బృందం క్షేమంగా యొర్దాను నదిని దాటతుండటంతో ఆ రోజు గడిచిపోద్ది. సమూయేలు 2వ గ్రంథం 17వ అధ్యాయం 15వ వచనం నుంచి 22వ వచనం వరకు మనం చదివితే అప్పటి సందర్భం మనకు గుర్తొస్తుంది. ఆ రాత్రి చక్కగా విశ్రాంతి తీసుకున్న తర్వాత ఉదయం ఇది రాయబడింది. ఏది ఏమైనా మనం కూడా పారిపోతున్నటువంటి దావీదు రాజుతో మనం ప్రయాణం చేస్తే మనకి ఈ విషయం అర్థమవుతుంది. మహనయీముకు వెళ్ళే మార్గంలో బర్జిల్లై రాజుకు అవసరమైనటువంటి ఆహార పదార్థాలన్నీ తీసుకుని ఎదురుగా వచ్చాడు.
హెబ్రూ కీర్తనల గ్రంథంలో కీర్తన అని మొదట దీనికి మాత్రమే పేరు పెట్టారు. ఈ మాట హెబ్రూ భాషలో కీర్తన అనే మాట మిజ్మార్ అనే పదం నుండి వచ్చింది. మిజ్మార్ అంటే అర్థం ఏంటంటే ఎక్కువైపోయిన కొమ్మలను కత్తిరించుట అని దాని అర్థం. చిన్న చిన్న వాక్యాలతో కూడిన ఈ మూడవ కీర్తన సరిగ్గా ఆ మాటకు సరిపోయినట్టుగానే ఉంటుంది. ఒక వ్యక్తి ప్రసంగం చేయాలనుకున్నప్పుడు దానికి కాస్త కవిత్వాన్ని జోడిస్తాడు, అందమైన మాటలు ఉపయోగిస్తాడు. అయితే శ్రమలో ఉన్నటువంటి వ్యక్తి అందమైన మాటలని, చక్కని పదజాలాన్ని ఉపయోగించి తన సమయాన్ని వృధా చేసుకోడు. తన మనసులో ఉన్నటువంటి బాధనంతా వెళ్ళబోసుకుంటాడు. దావీదు ఇప్పుడు శ్రమలో ఉన్నాడు. అందుకే ఈ కీర్తనలో అతడు అందమైన పదాలని అల్లలేదు. ఈ కీర్తనకు పైన మాత్రమే కాకుండా క్రింద కూడా మాటలు రాయబడ్డాయి. సాధారణ తర్జుమాలో అలా రాయబడకపోయినా బైబిల్ పండితులు మాత్రం ఏమంటారంటే దాని మాటలు ఎలాగే ఉంటాయని విశ్వసించారు. చూడండి, ప్రధాన గాయకునికి నాలుగో కీర్తన మొదటి భాగంలో ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగిన దావీదు కీర్తన. దీన్ని బైబిల్ పండితులు ఏమంటారంటే మూడవ కీర్తనకు చివరి భాగంలో ఇది రాయబడింది. ప్రధాన గాయకునికి అని వ్రాయబడిన కీర్తనలు సమాజంలో ఆరాధించే సమయంలోనూ లేకపోతే దేవాలయంలో పాడడానికో కేటాయిస్తారు. ఒక్కొక్కసారి ప్రత్యేక సందర్భాల్లో కూడా హెబ్రీలందరూ ఆరాధనకు కూడుకున్నప్పుడు పాడతారు. కాబట్టి ఇక్కడ ఈ మాట, ఈ నాలుగవ కీర్తనలో పైన రాయబడిన మాట మూడవ కీర్తన ఆఖరి పదంలో రాయబడింది అనే విషయాన్ని చాలామంది బైబిల్ పండితులు దాన్ని అనుకూలపరుస్తూ ఉన్నారు. ఇది నెగియోత్ అనేటువంటి రాగం మీద రాయబడినటువంటి కీర్తన అన్నమాట. హెబ్రీ భాషలో నెగియోత్ అంటే దెబ్బలు లేక గాయపరచబడుట అని అర్థం. మూడవ కీర్తన యొక్క భావం దీనికి సరిగ్గా సరిపోద్ది.
యెహోవా వలన అతనికి సహాయమేమి రాదు అని దావీదు శత్రువులు దావీదును మాటల చేత బాధించారు. శత్రువుల ఖడ్గానికి బలయ్యే పరిస్థితి దాదాపుగా వచ్చేసింది. అబ్షాలోము సైన్యాలు దగ్గరలోనే ఉన్నాయి. దావీదు దేవుని చేత కొట్టబడ్డవాడుగా ఉన్నాడు. దేవుని హస్తం అతన్ని గాయపరిచినట్లుగా అనిపిస్తుంది. తీగలను గట్టిగా మీటినప్పుడు సంగీతం ఎలా పుడద్దో, అలాగే దేవుని హస్తం అతన్ని గాయపరిచినప్పుడు ఆయన దాసుడైన దావీదు హృదయంలో నుండి సంగీతం ఉబికిందనమాట. దేవుడు తన బిడ్డలను, తాను ప్రేమించిన వారిని శిక్షిస్తాడు. ఈ గొప్ప సత్యాన్ని దావీదు గ్రహించాడు. శ్రమలనేవి దేవుడు మన ఆత్మలో కార్యం చేస్తున్నాడు అనడానికి రుజువు అన్నమాట. శ్రమలనేవి దేవుడు మన ఆత్మలో కార్యం చేస్తున్నాడు అని చెప్పడానికి రుజువు. ఒక చక్కని కీర్తన యొక్క సౌందర్యాన్ని చూసే ముందు ఈ కీర్తనలో మరొక పదాన్ని మనం చూడాలి. ఏంటంటే సెల అనే పదం. ఇది ప్రత్యేకమైన పదం. ఈ కీర్తనలో సెల అనే మాట మనకు కనబడుతుంది. సెల అనే మాట దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదు. అక్కడ సెల అనే పదాన్ని ఉపయోగించారు. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి ఆశీర్వాదము వచ్చునుగాక అంటాడు. సెల అనే పదం యొక్క వివరణ గురించి మనం ఆలోచన చేస్తే ఇది సాధారణంగా కనిపించే మాట అయినా ఇది హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయంలో కనిపిస్తుంది. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. ఒక సమస్యకు పరిష్కారం వెతుకుతున్నటువంటి ప్రవక్త రాసినటువంటి చిన్న కీర్తన మధ్యలో ఇది ఉంది. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనంలో, సెల అనే పదము సంగీతంలో వాడబడే పదము అని చాలామంది నమ్ముతారు. సంగీతంలో వాడబడేటువంటి పదం ఇది అని చెప్పి చాలామంది నమ్ముతారు. సెల అనే పదము యొక్క అర్థం ఏంటంటే పైకి ఎత్తుట అని అర్థం. పైకి ఎత్తుట అంటే పాటని ఉచ్చ స్థితిలో పాడాల్సి వచ్చినప్పుడు సెల అని గుర్తు పెడతారు. అంటే వాయిద్యాలు కొంతసేపు మంద్రస్థాయిలో వాయించిన తర్వాత దావీదు సెల అని గుర్తుపెట్టాడు. హెచ్చు స్థాయిలో పాడు, ఎక్కడ ఆగొద్దు, పాడుతున్న పాటకు అనుగుణంగా సంగీత వాయిద్యాల స్థాయిని పెంచు అనేది సెల అనే దానికి సంగీతంలో గుర్తు అన్నమాట. సెల అనే మాటకు మరొక అర్థం కూడా ఉంది. ఏంటంటే విషయాన్ని వివరించిన తర్వాత నువ్వేమంటావు? ఒక విషయాన్ని వివరించిన తర్వాత నువ్వేమంటావు అని అర్థం వస్తుందట. మరొక అర్థం ఏంటంటే ఇదిగో ఈ విషయం అందరికీ తెలియాలి. సెల అంటే ఇదిగో ఈ విషయం అందరికీ తెలియాలి అని కూడా అర్థం ఉంది. సెల అనే మాటకు రెండు అర్థాలు. ఒకటి, విషయాన్ని వివరించిన తర్వాత నువ్వేమంటావు. ఒకసారి చూద్దాం ఎక్కడ వాడాడు ఈ పదం. రెండో వచనంలో వాడాడు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. సెలా అన్నాడు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదు అన్న తర్వాత సెలా అన్నాడు. అంటే అర్థం ఏంటంటే నువ్వేమంటావు? నిజమా? దేవుని వలన నాకు రక్షణ దొరకదా? మీరేమంటారు అని దాని అర్థం అనమాట. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెడుతున్నాను. ఆఖరి వచనంలో అంటాడు, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి ఆశీర్వాదం వచ్చునుగాక అని ఇక్కడ సెల అన్నాడు. రక్షణ యెహోవాది. అయితే ఆలోచించు. అయితే అన్ని చోట్ల సెల అనే పదానికి ఒకే రకంగా ఉండకపోవచ్చు, కానీ ఈ కీర్తనలో సెల అనే పదాన్ని దావీదు వాడాడు. ఈ కీర్తన మూడు భాగాలుగా విభజింపబడింది. ఒకటి, దావీదు యొక్క శ్రమలు. దావీదు యెరూషలేము నుండి పారిపోతున్నాడు. తన ప్రియ కుమారుడైనటువంటి అబ్షాలోము సింహాసనాన్ని ఆక్రమించి తండ్రిని చంపాలని చూస్తున్నాడు. దావీదు ఒక రోజంతా భయాందోళనతో గడిపాడు. అయితే రాత్రి చక్కగా నిద్రపోయాడు, ఆత్మలో బలపడ్డాడు. గతంలో తాను సౌలు చేత తరంపడుతున్నప్పుడు పారిపోయినప్పుడు సంచరించిన యూదా పర్వతపు ఆ తావులను గుర్తు చేసుకున్నాడు.
తన సైన్యాధిపతి అయిన యోవాబును చూశాడు. యుద్ధం తప్పకపోతే యోవాబు ఉండనే ఉన్నాడు అని యోవాబు వైపు చూశాడు. నమ్మకమైన తన స్నేహితుల వైపు చూశాడు. యెహోయాదా కుమారుడైనటువంటి బెనయ కనబడుతున్నాడు. శూరుడు అతను. బెనయ రక్తనాళాల్లో ధైర్యం పాదరసంలాగా పరిగెడతా ఉంది. అతడు అతని తండ్రి కూడా యుద్ధ వీరులే. బెనయ అంటే దావీదుకు ప్రత్యేకమైన గౌరవం. యవ్వనస్తుడిగా ఉన్నప్పుడు బెనయ సింహాన్ని చంపాడు. బెనయాను బట్టి దేవునికి వందనాలని చెప్పుకున్నాడు. ఇదిగో యోవాబు సహోదరుడైన అబీషై. యోవాబు అబీషై ఇద్దరు కూడా దావీదుకు దగ్గర బంధువులే. ఒకసారి జరిగినటువంటి యుద్ధంలో అబీషై ఈటుతో 300 మందిని చంపాడు. ఆ తర్వాత దావీదు తన యోధులైనటువంటి 30 మందిని చూశాడు. హిత్తీయుడైన ఊరియా మాత్రమే లేడు. ఒక భయంకరమైనటువంటి సంఘటనలో దావీదు విత్తిన దానిని ఇప్పుడు కోస్తున్నాడు. ఈ శ్రమలన్నీ ఉన్నాయి, అయినప్పటికీ దావీదు నిద్రపోయాడు. రాత్రి వేళల్లో ఆ కొండలను చూస్తూ ఉంటే పక్షిని వేటాడినట్లు సౌలు తనను వేటాడిన రోజులు గుర్తుకొచ్చాయి. కావలి గోపురం మీద కూర్చున్న కావలివాడు గిలాదు వైపు నిశితంగా చూస్తున్నాడు. ఎందుకంటే దాడి అటువైపు నుంచే వచ్చే అవకాశం ఉంది. అబ్షాలోమే స్వయంగా నాయకత్వం వహిస్తాడా, లేకపోతే అహీతోఫెలును పంపుతాడా? ఆ ఇద్దరిలో అహీతోఫెలు ప్రమాదకరమైనవాడు. దేవా, అహీతోఫెలు ఆలోచన చెదరగొట్టునుగాక అని దావీదు ప్రార్థన చేసి ధైర్యం తెచ్చుకున్నాడు. కాగితం కలం తీసుకుని తన ఆలోచనలను కీర్తనల రూపంలో రాశాడు. యోవాబుకేమో పక్క నిద్రమత్తు ముంచుకొస్తుంది. ఒకసారి ఆవలించి కావలి వారి వైపు చూసి మేలుకొని ఉన్నారో లేదో చూశాడు. రాజు వైపు చూశాడు. దావీదు తన ఇంట్లో పడగదిలో ఉన్నంత నిశ్చింతగా కూర్చుని ఈ కీర్తన రాస్తున్నాడు. దావీదు ఇప్పుడు ఏం చేస్తున్నాడా అని చెప్పి యోవాబు ఆలోచిస్తున్నాడు. దావీదు ఆఖరి మాట రాశాడు కదా, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి ఆశీర్వాదం వచ్చునుగాక. ఈ చివరి మాట రాస్తూ ఉన్నప్పుడు అతని ముఖం చిరునవ్వు వచ్చింది. ప్రధాన గాయకునికి నెగియోతు రాగం మీద పాడదగిందని రాసి ఆ కీర్తన ముగించాడు. యోవాబు దావీదును చూస్తే అలా ఉండిపోయాడు. పారిపోతున్నటువంటి రాజు కీర్తన రాస్తున్నాడు. ఒక ప్రక్క ఏమో వేల కొద్దీ ఉన్న అబ్షాలోము సైన్యాలు కొద్ది దూరంలో మాత్రమే ఉన్నాయి. సరిగ్గా అప్పుడే దావీదు యోవాబు మొహాన్ని చూశాడు.
యోబు, ఇది విను, నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకు లేచేవారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పేవారు అనేకులు. ఇది నిజమా? సెలా అన్నాడు కదా, అవునా? యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదంగా, నా తల ఎత్తువాడుగా ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చింది. యెహోవా నాకు ఆధారం, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి ఆశీర్వాదం వచ్చునుగాక అంటున్నాడు అని ఆ మాటలు చెప్పి ముగించాడు. ఇదే మనకు మూడవ కీర్తన రూపంలో ఇవ్వబడింది. ఇదే మన ముందున్నటువంటి దృశ్యం. ఇదే మన ముందున్నటువంటి దృశ్యం. అతని శత్రువులు అనేకులు, మొదటి వచనంలో నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచివారు అనేకులు. దావీదు దేశంలో ఉండేటువంటి యవ్వనస్తుల్ని ఆకర్షించుకోలేకపోయాడు. దావీదులో సమాన వయస్కులైన వారు దావీదు తన ప్రజలకు చేసినవన్నీ ఎరుగుదురు గనుక వారికి అబ్షాలోము పద్ధతి నచ్చలే. అయితే అతని ఆకర్షణీయమైనటువంటి కుయుక్తి గల మాటలకు, అతని అందమైన రూపానికి యవ్వనస్తులు ఆకర్షించబడ్డారు. అబ్షాలోము సైన్యం ఇతర సైన్యాల వల్లే యవ్వనస్తులతో నిండిపోయింది. వారంతా అబ్షాలోమును కోరుకుంటున్నారు. దావీదుకు అర్థమైంది తనకు శత్రువులుగా ఉన్నారనేటువంటి విషయం దావీదుకు అర్థమైంది. వాళ్ళ తీవ్ర తిరస్కారాన్ని చూస్తున్నాం, శత్రువుల తీవ్ర తిరస్కారం. రెండవ వచనంలో దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదు. దావీదు మాటలు రాస్తా ఉన్నప్పుడు బహుశా ఈ షిమీ మనసులో మెదులుండొచ్చు. షిమీ సౌలు ఇంటికి చెందినటువంటి వాడు. దావీదు యెరూషలేము నుంచి పారిపోయి కెద్రోను వాగు దాటి ఒలీవల కొండ ఎక్కుతున్నప్పుడు షిమీ పలికిన శాపవచనాలు అతని హృదయంలో గుర్తుకు వస్తున్నాయి. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ లేదు. ఖచ్చితంగా చెప్పాలంటే అతనికి రక్షణ లేదు అని శత్రువులు అంటున్నారు. అది అబద్ధమని దావీదుకు తెలుసు. అందుకే ఈ వాక్యాన్ని రాసిన వెంటనే సెలా అనే పదం రాశాడు. అక్కడ మాటకు అర్థం ఏంటంటే, ఇది నిజమేనా? నిజమా? నాకు దేవుని వలన రక్షణ లేదా? శత్రువులు చెప్పినట్టుగా నిజమేనా అనిపించింది అనమాట.
అనిపించింది. యెహోవా వలన రక్షణ లేదు, అతని పాపాన్ని కడిగివేయగలవారు ఎవరు లేరు, నీతి వస్త్రాలను ధరింపజేసే వాళ్ళు ఎవరు లేరు, దేవుని సింహాసనం ఎదుట నిర్దోషిగా చూపించగలవారు లేరు. ఎందుకంటే అప్పుడు రక్తం లేదు, బలిపీఠం లేదు, బలి లేదు, ప్రధాన యాజకుడు లేడు, క్రీస్తు లేడు, కల్వరి లేదు, ఇంకా కడగబడలేదు, దేవునితో సహాయమేమీ లేదు. ఇదే క్రీస్తును తిరస్కరించిన వ్యక్తి యొక్క నిత్యత్వంలో చేసే ఆక్రందన అన్నమాట. సమస్తాన్ని పోగొట్టుకుని ఒంటరిగా నిత్యత్వంలో వేదనతో కూడిన ఆక్రందన క్రీస్తును తిరస్కరించిన వారి యొక్క గతి అనమాట. దేవుని వల్ల రక్షణ ఏమీ లేదు అని. కానీ దావీదు దేవుని ఎరిగిన వాడు. అతడు తూలి తొట్టిల్లిన పరిశుద్ధుడు. ఒకప్పుడు తూలిపోయాడు, తొట్టిల్లాడు, కానీ మళ్ళీ తిరిగి పరిశుద్ధుడిగా మార్చబడ్డాడు. అతనికి దేవుడికి అది తెలుసు. దేవుని యొక్క రక్షణ అతనికి తెలుసు. కాబట్టి దావీదులో నమ్మకత్వాన్ని, విశ్వాసాన్ని చూస్తున్నాం. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ లేదని దావీదు శత్రువులు అంటున్నారు. అయితే రక్షణ ఉన్నది అనే విషయం దావీదుకు తెలుసు. అతనిలో అతనుకున్న ధైర్యం అది. 3వ వచనంలో చూస్తే, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. దావీదు దేవుణ్ణి ఎరిగినవాడు. అందువలన మాట నెరవేర్చే, నిబంధనను నెరవేర్చే యెహోవా అనే పేరుతో దావీదు దేవునికి మొరపెడుతున్నాడు. దావీదు దేవుని మాట మీద ఆనుకున్నాడు, దేవుని మాటను ఆధారం చేసుకున్నాడు. దేవుని మాటను ఆధారం చేసుకున్న ధైర్యం అన్నమాట దావీదు. పరిస్థితుల మీద కానీ, తన సొంత మనోభావాల మీద కానీ అది ఆధారపడలేదు. ఒకవేళ పరిస్థితులను చూసినా, తన మనోభావాలను ఆలోచించినా అతను మునిగిపోవచ్చు. కానీ దేవుడు అతనికి సింహాసనాన్ని వాగ్దానం చేశాడు. దానికి తిరుగుబాటుదారుడైన అబ్షాలోముకు ఇవ్వడు. దావీదు ఒకసారి సింహాసనం మీద కూర్చోబెట్టినప్పుడు మళ్ళీ అదే సింహాసనం మీద కూర్చోబెట్టగలడు దేవుడు అనే ధైర్యం దావీదుకు ఉంది. 3వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తే దేవునికి అతడు మొరపెడుతున్నాడు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన పరిశుద్ధ స్థలము నుంచి నాకు ఉత్తరం ఇచ్చాడు. దావీదు గతాన్ని గుర్తు చేసుకున్నాడు. గతంలో నాతాను ప్రవక్త అతని దగ్గరకు వచ్చి నీవు వ్యభిచారివి, హంతకుడివి అని నిందించాడు. తన పాపం యొక్క ఫలితం ఎంతవరకు వెళ్ళిందో దావీదుకు బాగా తెలుసు. బత్షెబ అవమానించబడింది, ఆమె భర్త చనిపోయాడు. దావీదు పశ్చాత్తాపంతో వ్యాకులతో కృంగిపోయాడు. దేవా, నా మీద దయ చూపించు, నన్ను కడుగు, నన్ను శుద్ధి చేయి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటే ఉంది అని మూలుగుతూ ప్రార్థన చేశాడు. దావీదు యొక్క యథార్థమైన వేదన చూసి నాతాను ప్రవక్తే కదిలిపోయాడు. దేవుడు నీ పాపాన్ని పరిహరించాడని చెప్పాడు.
దేవునిలో అతనికి నిరీక్షణ లేదు అని శత్రువులు తోలనాడుతూ ఉన్నారు. అయినా ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టాడు. ఆయన తన పరిశుద్ధ పర్వతము నుంచి నాకు ఉత్తరం ఇచ్చాడు. శత్రువుల దోషంలో, తిరస్కారాల మధ్య దావీదు ఒక మహిమగల సత్యాన్ని చూపిస్తున్నాడు. నేను మొర్రపెట్టాను, ఆయన నాకు జవాబిచ్చాడు అంటున్నాడు. మూడోదిగా మనం చూస్తే దావీదు యొక్క విజయం. శ్రమలు, విశ్వాసం, విజయం నిత్యము విశ్వాస జీవితంలో జరుగుతూ ఉంటుంది. శ్రమలు వస్తాయి ముందు, విశ్వాసాన్ని కనుపరిస్తే విజయం మన సొంతం అవుతుంది. అందుకే 5వ వచనం నుంచి 8వ వచనం వరకు చూస్తే దావీదు యొక్క విజయం అంటే దర్శనం చూస్తున్నాం. యెహోవా నాకు ఆధారం. 5వ వచనం అంటాడు, యెహోవా నాకు ఆధారం, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును అంటున్నాడు. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించిన నేను భయపడను. ఇది బలపరిచి ధైర్యపరిచే దర్శనం అన్నమాట. శోధన, వేదన, మోసం వీటి మధ్యలో దావీదు దేవుని ముఖంలో వచ్చి చూసి చిరునవ్వు నవ్వి, గుడ్ బై ప్రభువా, నేను చేయగలిగినంతా చేశాను, మా రెండు సైన్యాల మధ్య పెట్టగలిగినంత దూరం పెట్టాను, కావలి వారిని ఉంచాను, అయితే నువ్వే నన్ను కాపాడుతావు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ మాటలు చెప్పి దావీదు నిద్రపోయాడు. అబ్షాలోముతో 10,000 మంది సైన్యం ఉన్నారు, అయితే దావీదుతో దేవుడున్నాడు. అదే దావీదు యొక్క దర్శనం. దావీదు యొక్క దర్శనం. అబ్షాలోముతో 10,000 మంది ఉన్నా సరే నాతో దేవుడున్నాడు. తర్వాత 7-8 వచనాల్లో దావీదు యొక్క విజయాన్ని మనం చూస్తాం. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపు, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టేవాడు నీవే, దుష్టుల పళ్ళు విరగ్గొట్టేవాడు నీవే అంటున్నాడు. రక్షణ యెహోవాది. దేవునితో ఇది నూతనమైన రోజు. ఇశ్రాయేలు యుద్ధ కీర్తనలో మాటలు దావీదు ఉచ్చరిస్తున్నాడు. దేవా లెమ్ము, అబ్షాలోము బలగాలతో కఠినమైన యుద్ధం జరగబోతోంది. అయితే దాని ఫలితం ఎలా ఉండబోతుందో దావీదుకు ముందే తెలుసు. దేవుడు అప్పటికే శత్రువులు కోరలు పీకేశాడు. ఈ విషయం దావీదుకు తెలియదు. అబ్షాలోము సమావేశ మందిరంలో అహీతోఫెలు చెప్పినటువంటి యుక్తిగల ఆలోచనను అబ్షాలోము కొట్టేసి అర్కీయుడైన హూషై చెప్పినటువంటి ఆలోచనను నెరవేర్చాలనుకున్నాడు. అందుకే అహీతోఫెలు వెళ్ళి చచ్చిపోతాడు, ఉరేసి చచ్చిపోతాడు. శత్రువుల దవడ పళ్ళు విరగొట్టేవాడు, శత్రువుల దవడ ఎముక మీద కొట్టేవాడు అనమాట, గోప పగలగొట్టేవాడు.
దావీదుకు ముందే తెలుసు, ఫలితం ఏంటో ముందే తెలుసు. అందుకే దావీదు విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఈ కీర్తన ముగించడానికి ముందు మరొక మాట చెప్పాలి. ఏంటంటే, రక్షణ యెహోవాదే, నీ ప్రజల మీదకి ఆశీర్వాదం వచ్చునుగాక సెల అన్నాడు. అంటే నువ్వేమంటావు? నిజమే కదా యోవాబు, నువ్వేమంటావు? రక్షణ యెహోవాదే, రక్షణ యెహోవాదే, నీ ప్రజల మీదకి, తన ప్రజల మీదకి దేవుడు తన ఆశీర్వాదాలు తెచ్చిపెడతాడు. కాబట్టి రక్షణ అనేది మనలో లేదండి. మనం చేసే కన్నీటి ప్రార్థనలు, తీర్మానాలు, దాన ధర్మాలు, వాగ్దానాలు, వీటి ద్వారా సంపాదించుకునేది కాదు రక్షణ. సంఘం ఇచ్చేది కాదు, పాస్టర్ గారు ఇచ్చేది కాదు. మనం చేసే విశ్వాస ప్రమాణం, మనం తీసుకున్న సిద్ధాంతాలు, మనం తీసుకున్న బాప్తీసం, మనం తీసుకున్న ప్రభు సంస్కారాలు, ఆచారాలు, సాంప్రదాయాల ద్వారా వచ్చేది కాదు రక్షణ. రక్షణ యెహోవాది. అది ఆయన మనకు దయచేసేది. అది ఆయన మనకు దయచేసేది. ఈ కీర్తన చదవడం, రాయడం ముగించిన తర్వాత దావీదు ఆలోచన ఎలా ఉందో మనకు తెలియదు. అయితే దావీదు ఆలోచన మనకు తెలుసు. అందుకే ఆ తర్వాత చివరి మాట ప్రధాన గాయకునికి అని రాశాడు. ఇది దెబ్బలు తిన్నవాడికి సంబంధించిన కీర్తన. మనం నిత్యము స్వేచ్ఛగా జీవించాలి, మనకి ఏ కష్టం బాధ ఉండకూడదు అనుకుంటాం. దెబ్బలు తిని దేవుని చేత మొత్తబడిన వాడికి సంబంధించినటువంటి కీర్తన ఇది. దావీదులో ఈ లక్షణాలు మనం చూస్తున్నాం. దావీదు యొక్క శ్రమలు, దావీదు యొక్క విశ్వాసం, దావీదు యొక్క విజయం. ఆ రీతిగా దావీదు ఈ కీర్తన తర్వాత విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.